మీరు ఒంటరితనంతో బాధపడుతూ ఉంటే అది దెయ్యం. మీరు ఏకాంతంలో ఆనందంగా ఉంటే అది దేవుడు. వివిక్త. అది నేను కష్టపడి మీ ముందు ఒక ప్రిన్సిపల్ పెట్టాను, వివిక్త. సో మీ కేసు మీరు చూసుకోండి. ఎప్పుడైనా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, అయితే ఫ్రీ టైం ఉంటారు, ఏ పని లేదు, మీరు ఫ్రీగా ఉన్నారనుకోండి, అప్పుడు మీరు తప్పనిసరిగా ఏదో ఒక వినోదం కోసం వెతుకులాడుకుంటారు. కొంచెం ఫ్రీగా ఉంటే వినోదం కావాలి. సెల్ ఫోన్ ఎందుకు విదిలిపెట్టలేకపోతున్నారు మనుష్యులు? ఎందుకంటే అప్పుడప్పుడు ఫ్రీ టైం వస్తూ ఉంటుంది. ఆ ఫ్రీ టైం వచ్చినప్పుడు అమ్యూస్మెంట్ కావాలి, వినోదం కావాలి, డిస్ట్రాక్షన్ కావాలి. స్టేజ్ మీదకి ఎక్కినప్పుడు కూడా సెల్ ఫోన్ తెచ్చుకుని స్టేజ్ మీదకి ఎక్కుతారు. స్టేజ్ మీద ఉపన్యాసం చెప్పి ఆయన మినహాయించి మిగతా వాళ్ళందరూ సెల్ ఫోన్లు చూస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఎందుకంటే ఈయన చెప్పి ఉపన్యాసంలో చెప్తూ ఉంటాడు, ఇప్పుడు దీన్ని వింటూ కూడా అంతా వినేయక్కర్లేదు, ఖాళీగా ఉన్నాం, ఫ్రీ టైం వచ్చింది, ఏం చేయాలి? అమ్యూస్మెంట్, సెల్ ఫోన్ చూసుకోవచ్చు. కాబట్టి మీరు ఫ్రీ టైం ఉన్నప్పుడు మీకు అమ్యూజ్మెంట్ కావాల్సి ఉంటుంది, అంటే వినోదం కావాలి. ఆ వినోదం కోసం పుస్తకము అయితే మ్యాగజైన్లు ఉన్నాయి. ఈ కథల మ్యాగజైన్లు, ఆంధ్రప్రభ పత్రిక అంటూ మా చిన్నప్పుడు వచ్చే మ్యాగజైన్లు, వారపత్రికలు అవో, లేకపోతే టెలివిజను, రేడియో పోయింది, టెలివిజను. ఇవి కాకపోతే ఇంకొకళ్ళు ఎవరో దొరికితే వాళ్ళతోటి వీళ్ళు, వీళ్ళతోటి వాళ్ళు కబుర్లు. సో స్టాప్, అడ్డు ఆపు లేని కబుర్లు. ఆ కబుర్లు ఎప్పటికీ తెమలవు. తెలుగులో వాటిని సోది అని అంటారు, సోది, అలా సోది. సో కాబట్టి అంటే అర్థం ఏమిటి, మనకి ఏదో ఒకటి కావాలి, ఏదో ఒక వినోదం ఉండాలి, ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి, అమ్యూస్మెంట్ కావాలి. అమ్యూస్మెంట్ పార్క్ అని కూడా పేరు కూడా అలాగే ఉంటుంది. అంటే ఏదో ఒక డిస్ట్రాక్షన్ ఉండాలి. డిస్ట్రాక్షన్ అంటే మనల్ని ఉన్న చోటు నుంచి ఎక్కడికో లాక్కుపోవాలి, ఫిజికల్గా కాదు. మీరు మీతో మీరు ఉండలేరన్నమాట. మిమ్ములను మీ నుండి మిమ్ములను కాపాడాలి. ఫోన్ చేసి నాకు విసిగెత్తిపోతుంది, బోరు కొట్టేస్తోంది, ఒంటరిని అయిపోయాను, నువ్వు వచ్చేయి అంటే దాని అర్థం ఏంటి? నాతో నేను బ్రతకలేకపోతున్నాను రా, నువ్వు వచ్చి నన్ను నా నుండి దూరంగా నన్ను పట్టుకుపో అని కాదు అర్థం దానికి.
కాబట్టి ఈ ఒంటరితనం మన తర్వాత బోర్డమ్ అని ఉంది, అంటే చికాకు, విసుగు, విసుగు, విసుగు పుడుతుంది. దేని మీద విసుగంటే ఒంటరిగా ఉండలేకపోతున్నాను, విసుగెత్తిపోతున్నాను నేను, ఈ బోర్డమ్. ఈ విధంగా మనము బతుకుతూ ఉంటాం. దీనికి కారణం ఏంటంటే ఇంట్లో చేసే పనులు మేము మెకానికల్గా చేసేస్తూ ఉండడం, అదే వంట, అదే కాఫీ, అన్నీ అదే మెకానికల్గా చేసేయటం. దాంట్లో మన మనస్సు ప్రవేశపెట్టాల్సిన అవసరం లేకుండా మెకానికల్గా డల్గా చేసేయటం, ఉద్యోగం కూడా డల్గా చేసేయటం. కాబట్టి మనకి ఎక్కడైనా ఒక పిసరంత ఫ్రీ టైం దొరికితే మనకి ఒంటరితనము బాధిస్తుంది. ఆ ఒంటరితనము నుంచి తప్పించుకోవటానికి మనకి ఏవేవో కావాలి. అర్థమైందండి? ఇప్పుడు ఇంకొక మాట చెప్తా, మీరు మరి పట్టుకునే ప్రయత్నం చేయండి, లేకపోతే ఈ స్వామి ఇలాగే చెప్తాడు అని నా మీద నాకు ఒక టైటిల్ ఇచ్చి పంపించండి, మీ ఇష్టం. మీరు మీ ఒంటరితనాన్ని నుంచి తప్పించుకోవడానికి ఉపయోగించే అనేకానేకములైన ఉపాయములలో ఏమిటా ఉపాయములు? న్యూస్ పేపరు, వారపత్రిక, టీవీ, టెలివిజను, లేకపోతే రేడియో, లేకపోతే సెల్ ఫోన్, ఇలాంటివి అనేకములైన ఉపాయములు. అయితే ఎవరితోటో సోది, సోది లేక సోదే అని కూడా ఉంది ప్రయోగం. ఇలాగంటే అనేకానేకములైన ఉపాయములను అవలంబిస్తూ ఉన్నాం కదా ఒంటరితనం నుంచి తప్పించుకోవడానికి. మరొక ఉపాయము కూడా గలదు. అదేమిటంటే మీరు పాటించేటువంటి మతపరములైన విశ్వాసములు కూడా ఆ కేటగిరీలోకే పడతాయి. అది నేను చాలా డేంజరస్ పర్సన్ అని, నాకు ఇంత పిసర అవకాశం ఇస్తే నేను మొత్తం అంతా మింగేస్తా. విష్ణు సహస్రనామం పారాయణ చేద్దాం రండి అందరం కలిసి. ఈ they are doing distraction, it is a distraction for them, nothing more than that. ఆ విష్ణు అంటే ఏమిటో తెలుసుకుందామని అనుకోడు, అది వేరు, అది డిస్ట్రాక్షన్ కాదు, అది జిజ్ఞాస. జిజ్ఞాస ఉండదు. విష్ణు సహస్రనామం పారాయణ చేద్దాం రా, లేకపోతే లలితా సహస్రం పారాయణ ఏం చేస్తారు? పారాయణం చేసి తెలుసుకోవాలని ఉండాలి, అది ఏదో యోగ్యమైనది పట్టుకుని తెలుసుకోవాలి, అంతేగాని పారాయణ చేసి మీరు ఏం చేస్తారు? సో దాని అర్థం చెప్తే కూడా బాగుండదు, ముఖముఖాలు చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనుష్యులు ఎలా ఉన్నారంటే నిరంతరముగా ఏదో ఒక వినోదం కావాల్సి ఉంటుంది, లేకపోతే బ్రతకలేరు.
తమ నుండి తాము, తమతో తాము ఉండలేక, తనతో తాను, ఏకవచనంలో చెప్తాను, తనతో తాను మనలేక తన నుండి తాను పలాయనాన్ని మనిషి కోరుకుంటున్నాడు. దీనికే మరో పేరు ఒంటరిదనము. ఒంటరిదనముతో మానవులు చాలా దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. This loneliness is a huge sociological problem కింద తయారైంది ఇప్పుడు. కాబట్టి సో మీరు ట్రై చేసి చూడండి, మీరు ఫ్రీ టైం, కొంచెం ఫ్రీ టైం వచ్చేటప్పటికి మీరు సహజంగానే చాలా నార్మల్గా రొటీన్గా ఏదో ఒక వినోదాన్ని పట్టుకుని మిమ్ములను మీరు విస్మరించే ప్రయత్నంలో పడిపోతారు. You have to forget yourself, you have to forget yourself. పేకాటో ఏదో పెట్టుకుంటే I can forget myself. కాబట్టి ఈ దాంతో ఏమైపోయింది, సమాజంలో వినోదం అనేది పెద్ద బిజినెస్ అయిపోయింది, బిగ్ బిజినెస్ అయిపోయింది, బిలియన్ డాలర్స్ బిజినెస్ కింద తయారైంది. ఎందుకంటే ప్రతి వాడికి ఆ వినోదం అవసరమవుతోంది, ప్రతి వాడికి డిస్ట్రాక్షన్ కావాలి. కాబట్టి సెల్ ఫోన్ పెడితే అది డిస్ట్రాక్షన్ అయిపోతుంది. మ్యూజిక్ సెల్ ఫోన్లో 10,000 పాటలు పడేస్తే అవి ఏవో పాడుతూ ఉంటే మీరు వింటూ ఉండొచ్చు, అది డిస్ట్రాక్షన్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి లేకపోతే ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉండడం, ఏదో ఆ దేవుడికి పెళ్ళి అన్నావు, దేవుడికి పెళ్ళి అన్నావు, లేకపోతే పూజ అన్నావు, ఒకసారి పూజ కాదు 100 సార్లు చేస్తావు, 1000 సార్లు అన్నావు, 1,00,000 అన్నావు, ఇప్పుడు 1,00,000 మానేసి కోట్లలో పడ్డా, కోట్లు అన్నావు, ఏదో ఒక డిస్ట్రాక్షన్ పెట్టుకోవడం. ఈ విధంగా మనుష్యులకి మల్టిప్లిసిటీ ఆఫ్ ప్లెషర్స్ కావాలి, not one or two. అనేకములైనటువంటి భోగములు, తర్వాత వినోదములు, తమను తమతో తాము ఉండలేక తమ నుండి తమను, తన నుండి తనను ఎక్కడికో లాక్కుపోయేటువంటి సాధనములు కావాలి. వాటిల్లో మతము కూడా ఒక్కటి. మతం అంటే ఒక ఆయన కూర్చుంటాడు, అక్కడ విగ్రహం పెడతాడు, ఆ 1000 మంది కూర్చుంటారు అక్కడ, ఆ విగ్రహం మీద పాలు పోస్తాడు, నీళ్లు పోస్తాడు, ఏదో చేస్తూ ఉంటాడు. ఆ పోసి ఆయనకి మంత్రాలు కూడా సరిగ్గా రావు, మంత్రాలు చదివి వాళ్ళని పెట్టుకుంటాడు. అదో గ్రూప్ ఉంటుంది, వాళ్ళకి పైసలు ఇస్తే వాళ్ళు వచ్చే మంత్రాలు చదువుతారు. వీళ్ళందరూ కూర్చుని ఇలా చూస్తూ ఉంటారు. చేసేవాడికి ఏదో పుణ్యం కొద్ది గొప్ప వస్తుంది, కానీ చూసేవాడికే వస్తుందండి. మీరు ఓ పని చేయండి, మేము ఈ ఫస్ట్ లైన్లో ఉన్న వాళ్ళందరూ డిన్నర్ చేస్తాం, మీరందరూ కుర్చీలో కూర్చుని చూస్తూ ఉండండి, ఇంక ఈ రాత్రికి భోజనం మానేయండి. చూస్తే ఏమొస్తుందండి? కర్మ చేస్తే పుణ్యమా, చూస్తే పుణ్యమా?
చేస్తే పుణ్యం అంటే ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళకే పుణ్యం వస్తుంది, మిగతా వాళ్ళ ఖర్చు వీళ్ళే పెట్టుకోవాల్సి ఉంటుంది. చూస్తే కూడా మంచిదని వాళ్ళకి నేర్పితే వాళ్ళ జేబుల్లో డబ్బులు అన్నీ వస్తాయి, వీళ్ళు కొంత ఖర్చు పెట్టి కొంత మిగుల్చుకోవచ్చు. ఇదంతా పెద్ద కామర్స్. కాబట్టి చూసారా నేను ఎలా చెప్పేశాను, ఎందుకు ఇలా మనిషి ఇలా ఎందుకు తయారయ్యాడు? ఎందుకంటే మీ లోపల మీరేమిటి? మీ లోపల మీరు డొల్లా, ఓకే, ఎంటీ, లేదా మీడియోకర్ అంటారు. అంటే మీ లోపల మీకు సారం లేదు, నిస్సారం, నిస్సారం, బలం లేదు, నిస్సారం. తర్వాత మీతో మీరు బతకలేరు, మీ నుండి మీరు దూరం అయిపోవాల్సిందే, పరిగెత్తేయాల్సిందే మీ నుండి మీరు. మీరు మీ నుండి మీరు పరిగెత్తేయటం కోసం క్లబ్బులకి పరిగెడతారు, మేళాలకు పరిగెడతారు, సోషల్ గ్యాదరింగ్స్కి పరిగెడతారు, ఆ తర్వాత ఏమో టెంపుల్స్కి పరిగెడతారు, ఉత్సవాలకి పరిగెడతారు, సో సోషల్ ఫంక్షన్స్కి పరిగెడతారు, ఆ పెళ్ళిళ్ళు పేరంటాలంటూ లేకపోతే టెలివిజన్ ముందు పడి ఉంటారు. ఈ విధంగా మీ అంతటా మీరు ఆ బోర్డంతో బోరు కొట్టుట, ఒంటరితనము అనే లక్షణంతో మనిషి జీవిస్తూ ఉన్నట్లయితే అదే దెయ్యం. మరి అది దెయ్యమైతే దేవుడేమిటి? ఆ దేవుడు ఎక్కడ ఉన్నాడు? దేవుడు మీలో ఉన్నాడు. ఏమిటి దేవుడు? ఏకాంతమును అమృతముగా అనుభవమునకు తెచ్చుకొనుట. ఏకాంతం అంటే అది అమృతానుభవము, అంతకంటే తక్కువది కాదు. అమృతానుభవము అని సంత్ జ్ఞానేశ్వరి యొక్క పుస్తకము కలదు, చాలా గొప్ప పుస్తకం. ఏకాంతమే అమృతము యొక్క అనుభవము. ఒంటరితనానికి ఏకాంతానికి తేడా, లోన్లీనెస్ వర్సెస్ ఎలోన్నెస్, సాలిట్యూడ్. ఏకాంతము అమృతము, ఏకాంతము దేవుడు. బోరు కొట్టడం, పరుగులు తీయడం ఇటు అటు, అది దెయ్యము. దెయ్యం పట్టిందంట, అలా ఉన్నారు జనులు. దెయ్యం పట్టిన దానికి తేడా ఏమీ లేదు. ఆ ఏకాంతమును మీరు అనుభవానికి తెచ్చుకుని ఏకాంతంలో అమృతాన్ని మీరు ఆస్వాదించగలిగితే మీరు ఆ అంశములో మీ యందు దైవత్వము ప్రకటమగుచున్నది. వివిక్త. అయితే ఇప్పుడు చెప్పాం బాగానే ఉంది. అసలు ఈ ఒంటరితనం నుండి ఏకాంతానికి ఆ షిఫ్ట్ ఎలా వస్తుంది?
ఆ మార్పు మీరు తెచ్చుకోవాలి కదా. ఎందుకంటే ఒంటరితనంలో బ్రతుకుతున్నవాడు ఆ ఒంటరితనం నుంచి ఏకాంతంలోకి మారాలి. ఎలా అంటే గొంగళి పురుగు సీతాకోక చిలుక అవ్వాలి. గొంగళి పురుగులో సీతాకోక చిలుక ఉంటుందండి, గొంగళి పురుగులోనే ఉంటుంది సీతాకోక చిలుక. దానికి కావలసిన ఆ డైమెన్షన్స్ అన్నీ దాని ఎందే ఉంటాయి. సీతాకోక చిలుకకు కావలసిన సమాచారం అంతా ఆ పురుగు ఎందే ఉంటుంది. వీళ్ళు ఏం చేశారంటే సైన్స్లో ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు. ఆ గొంగళి పురుగును తీసుకుని దానిని అది మరణించకుండగా దానికి ఎనస్థీషియా ఇచ్చి దాన్ని కరెక్ట్గా సెంటర్లో కట్ చేసి ఆ రెండు పోర్షన్స్ని ఒక ట్యూబ్ తోటి, ట్యూబ్ అంటే ఫ్లెష్ తోటి మిక్స్ అయ్యేటువంటి ట్యూబ్ తోటి కలిపి మళ్ళీ దాని అది ప్రాణం పోదు, బాగానే ఉంటుంది. మళ్ళీ అనస్థీషియా నుంచి అది బయటకు వచ్చి దానికి ఆహారము అది చక్కగా ఇస్తూ అలా అట్టబెట్టారు. అట్టే పెడితే అది గొంగళి పురుగు సీతాకోక చిలుక అయింది. అయినప్పుడు ఆ సీతాకోకకు రెండు ముందు రెండు వెనక రెండు నాలుగు రెక్కలు, ఆ మధ్యలో ఉండే ట్యూబ్తో సహా ఎగురుతోంది. నాకు అర్థమైందా మీకు ఎక్స్పెరిమెంట్? ఈ కొలంబియా యూనివర్సిటీలో చేసిన ఎక్స్పెరిమెంట్, లాంగ్ బ్యాక్ చేసిందే. అంటే దాని అర్థం ఏంటి? సీతాకోక చిలుక అవ్వాల్సిన సామగ్రి, జెనెటిక్ ఆపరేటర్స్ అంతా కూడా ఆ గొంగళి పురుగులోనే ఉంది, అది పైకి రావాలంతే. అలాగే ఒంటరితనాన్ని ఏకాంతంగా మార్చుకునే ఆ సామగ్రి అంతా మీలోనే ఉంది. దెయ్యాన్ని దైవంగా మార్చేదంతా మీలోనే ఉంది. అది మీరు పట్టుకుంటే ఆ దెయ్యం కాస్త దైవం అయిపోతుంది. ఆ దైవానికి వివిక్త అని పేరు. అది ఎలాగా? కాబట్టి ఒంటరితనానికి ఏకాంతమునకు చాలా పెద్ద తేడా గలదు. అంటే మధ్యనున్న తేడా చాలా పెద్దది. ఏకాంతము అది ఫ్రీడమ్, అది స్వేచ్ఛ. ఒంటరితనము బంధము, ఏకాంతము మోక్షము. ఏమంటే మోక్షమన్నా పరమాత్మన్నా ఒక్కటే. మోక్ష పరమాత్మ అవి పర్యాయములు. కాబట్టి ఒంటరితనం అనే బంధం నుంచి ఏకాంతం అనే మోక్షంలోకి మీరు అడుగు పెట్టాల్సి ఉంటుంది. సో అంటే ఎప్పుడు ఎలా అడుగు పెట్టగలుగుతారంటే, ముందు ఈ ఒంటరితనాన్ని మీరు అనుభవించి ఉండాలి. మీరు అనుభవించారు, అందరూ ఒంటరితనాన్ని అందరూ అనుభవించిన వారే. ఆ ఒంటరితనము మన యందు ఈ రూపముగా గలదు అని మీకు తెలిసి ఉండాలి. అంటే ఈ పాఠం లాంటి పాఠం మీరు ఒకటి శ్రవణం చేసి ఉండాలి. దాని అండర్స్టాండింగ్ మీకు ఉండాలి. అండర్స్టాండింగ్ లేనిదే ఏ పని అవ్వదు.
కాబట్టి that is first preparation ఏమిటంటే ఒంటరితనము వర్సెస్ ఏకాంతము, దెయ్యము వర్సెస్ దేవుడు. ఆసురీ సంపద ఒంటరితనం, ఏకాంతము దైవీ సంపద. అది మీకు స్పష్టంగా తెలిసి ఉండాలి. తెలుసుండి అప్పుడు మీరు ఒంటరితనంలో ఏదో ఒక వినోదాన్ని కోరుకుంటూ ఉంటారు, ఏదో ఒక భోగాన్ని కోరుకుంటూ ఉంటారు, ఏదో ఒక డిస్ట్రాక్షన్ అంటే మీ మనస్సుని మళ్ళించేది ఒకటి కావాలి అని కోరుకుంటూ ఉంటారు, పలాయనానికి ఉపకరించేదాన్ని ఏదో ఒకదాన్ని కోరుకుంటూ ఉంటారు. అది ఒంటరితనము యొక్క లక్షణం. ఏకాంతంలో ఇవన్నీ పోతాయి, మీకు ఏ డిస్ట్రాక్షను అక్కర్లేదు, మీరు శాంతముగా మీలో మీరు ఉండగలుగుతారు. మీకు ఎవడైనా తలుపు దగ్గర టక్ టక్ కొట్టి కొంత ఆహారం అక్కడ వదిలేసి వాళ్ళు లేచకపోతే పొద్దున్న ఒకసారి సాయంకాలం ఒకసారి మీరు శాంతంగా హ్యాపీగా ఉండిపోగలుగుతారు. అది ఏకాంతం యొక్క అనుభవము, అది అమృతం అది. కాబట్టి ఎప్పుడైతే అది చాలా అవసరం. ఎందుకంటే ఈ ఏకాంతము దీన్ని ఐసోలేషన్ తోటి కన్ఫ్యూజ్ చేయకూడదు. ఐసోలేషన్ అంటే ఎవరు నా దగ్గర రాకుండా తలుపు వేసుకుని లోపల కూర్చొని పేపర్ చదువుకుంటూ కూర్చోవడం, టీవీ చూసుకుంటూ కూర్చోవడం, అది ఏకాంతం ఎందుకు అయింది? మీరు వినోదం పెట్టుకున్నారుగా, ఏకాంతం కాలేదు. అలా కాదు, మీరు లోపల చూసుకున్నప్పుడు లోపల అహమస్మి తప్ప మరొకటి లేదు, ఆ ఎరుక తప్ప మరేదీ లేదు. లేదా శ్వాసను దర్శిస్తే శ్వాస యొక్క సాక్షిభావము తప్ప మరొకటి లేదు, దేహం యొక్క సాక్షిభావము తప్ప మరి ఒకటి లేదు. మీరు కాన్షియస్ యోగా చేసుకున్నారనుకోండి అరగంట గంటనో, ఆ గంట సేపు మీరు ఏకాంతంలో ఉంటారు. యోగా చేసుకుంటూ ఆ యోగాని కాన్షియస్గా చేసుకుంటూ ఉంటారు, దాన్ని తెలుసుకుంటూ యోగా చేసుకుంటారు. మీరు ఫిజియోథెరపీ చేసుకున్నారనుకోండి, తెలుసుకుంటూ ఫిజియోథెరపీ చేసుకుంటారు. అది ఒంటరితనం అవుతుంది, అది ఏకాంతం అవుతుంది, ఒంటరితనం కాదు. అర్థమైందండి? కాబట్టి ఆ స్థితిని మీరు చేరుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఎప్పుడైనా ఒంటరితనం అనుభవానికి వచ్చినప్పుడు ముందు ముందు పాఠం దానికి ప్రిపరేషన్ అయింది కదా, ఇది ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ స్టెప్ ఏమిటంటే, మీరు ఇంటికి వెళ్ళి మీ జీవితాన్ని మీరు జీవిస్తూ ఉన్న సందర్భంలో ఒంటరితనము అనుభవానికి వచ్చినప్పుడు దాని నుండి పారిపోయే ప్రయత్నము చేయవద్దు. వెంటనే ఫోన్ పిలిచి ఎవరినో పిలవడము, నువ్వు నా దగ్గరికి వస్తావా, నేను నీ దగ్గరికి రా, నా ఫోన్ చేసి, ఎందుకు బోరు కొట్టేస్తోంది కాబట్టి నువ్వు నా దగ్గరికి రా, లేకపోతే నేనే నీ దగ్గరకు వచ్చేస్తాను. అలాగా ఆ పలాయనము, ఈ పలాయనమును మానివేయుము. ఒంటరిధనము నుండి తప్పించుకునే ప్రయత్నమును చేయొద్దు.
ఎందుకని? ఒంటరితనం నుంచి తప్పించుకోవాలంటే ఏం చేస్తారు? ఆ టీవీ ప్రోగ్రాం చూడు, సరే టీవీ ప్రోగ్రాం అరగంట ప్రోగ్రాము చూసేశారు, ఆ ఒంటరితనం నుంచి తప్పించేసుకున్నారు, ఆ అరగంట టీవీ చూశారు, ఆ టీవీ అయిపోయింది, ప్రోగ్రాం అయిపోయింది. ఇప్పుడు ఒంటరితనం సిద్ధంగా ఉంటుంది అక్కడ, అది వచ్చి మీ నెత్తి మీద కూర్చుంటుంది. అవునా కదా? పక్కింటి వాళ్ళకి వెళ్తే ఒంటరితనం పోయింది, పక్కింటి వాళ్ళకి వెళ్ళారు, వెళ్ళి అరగంట సేపు సోదే చెప్పి వచ్చారు, మళ్ళీ ఒంటరితనం సిద్ధంగా ఉంది. పక్కింటి వాళ్ళతో వెళ్ళొస్తానని చెప్పి మీరు రోడ్డుకు వచ్చారు, వాళ్ళు తలుపేసుకున్నారు, ఆ ఒంటరితనం వచ్చి మిమ్మల్ని పట్టుకుంటుంది. మీరు ఒంటరితనము నుండి తప్పించుకొనలేరు, అది వెయిటింగ్లో ఉంటుంది. దెయ్యం అది, అది అలా వెయిటింగ్లో ఉండి మళ్ళీ మిమ్మల్ని పట్టుకుంటుంది. కాబట్టి తప్పించుకొనుట శక్యము కాదు కనుక తప్పించుకునే ప్రయత్నమును కూడా చేయవద్దు. ఆ ఒంటరితనమును సాక్షిగా దర్శించుడు. ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్ అయిపోయింది ఒంటరితనం అనేది. ఇది ఉన్నది, దీన్ని తప్పించుకునే ప్రయత్నం అనవసరము, తప్పించుకునే ప్రయత్నం సఫలమయ్యేది కాదు. కాబట్టి ఈ ఒంటరితనాన్ని నేను సాక్షిగా దర్శిస్తాను. ఓకే, కాబట్టి మీరేం చేస్తారంటే ఆ ఒంటరితనము నుంచి తప్పించుకునే ప్రయత్నం మానేసి ఆ ఒంటరితనాన్ని సాక్షిగా దర్శించటం అనే పనిని చేయండి. కొంచెం ఓపిక పట్టండి, పేషెన్స్ పెట్టుకోండి. అలా ఒంటరితనం అనుభవానికి వచ్చిన ప్రతిసారి ఒంటరితనమును సాక్షిగా దర్శించటము అభ్యసించండి. పారాయణ మొదలు పెట్టద్దు, పారాయణ డిస్ట్రాక్షన్ అవుతుంది. లేకపోతే ఏదో ఇంకేటో మొదలు అలా వద్దు, నో డిస్ట్రాక్షన్. కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఉల్లిపాయ పకోడీలు వండుకుని తింటూ కూర్చుంటారు. ఉల్లిపాయ అది తయారు చేయడానికి అరగంట టైం పడుతుంది. చక్కగా వేడి వేడి ఉల్లిపాయ పకోడీలు తయారు చేసుకుని అవి కొంచెం చల్లార్చుకుని ఉప్పు ఉప్పును ఊదుకుని తినేస్తారు, కాఫీ కూడా తాగేస్తారు. అప్పుడు వెంటనే ఒంటరితనము వేచి ఉంటుంది అక్కడ అంతవరకు. వెంటనే మళ్ళీ మీ మీద వచ్చి వాలుతుంది. అప్పుడు ఏం చేస్తారు? కాబట్టి దాని నుండి తప్పించుకునే ప్రయత్నము చేయవద్దు, దానిని సాక్షిగా దర్శించండి. కొంత పేషెన్స్ తోటి ఈ పని మీరు చేయండి. చేస్తే ఏమవుతుందో తెలిసిన, సో మీరు ఆ ఒంటరితనము గొంగళి పురుగు సీతాకోక చిలుక అయినట్టుగా ఆ ఒంటరితనము ఏకాంతముగా మారిపోతుంది. మీకు అనుభవానికి వస్తుంది. ఏమిటి? పలాయనము మనకు ఆవశ్యకము కాదు, మనకి వినోదములేమీ అక్కర్లేదు అది మీకు అనుభవానికి వచ్చేస్తుంది. మనము వినోదం ఉన్నా లేకున్నా, తోడున్నా లేకున్నా, సోదే ఉన్నా లేకున్నా, డిస్ట్రాక్షన్ ఉన్నా లేకున్నా మనము శాంతముగా ఏకాంతముగా సంతోషముగా ఉండగలుగుతున్నాము.
అనేటువంటి ఒక పూర్ణావస్థలో మీరు చేరుకుంటారు. ఆ ఏకాంతాన్ని ఎవళ్ళు మీ నుండి ఆ ఏకాంతమును ఎవళ్ళు తీసివేయలేరు. వాళ్ళు వచ్చి ఏదైనా గడబిడ చేసి వెళ్ళారనుకోండి, వాళ్ళు గడబిడ చేసి వెళ్ళడమే మిగులుతుంది, కానీ మీ ఏకాంతం మళ్ళీ మీతోటే ఉంటుంది. దాన్ని ఎవళ్ళు తీసివేయలేరు. అది దాన్ని అది నశించదు, అది మీతో ఉండిపోతుంది. మీరు ఆంతరమునందు అంటే లోపల ఇన్వర్డ్లీ మీరు ఏకాంతముగా ఉంటారు. ఆ ఏకాంతము మీకు ఏ రూపంగా అనుభవానికి వస్తుందంటే ఒక గొప్ప సంపద, రిచ్నెస్, ఆ విధంగా అది అనుభవానికి వస్తుంది. అంచేతనే దాన్ని దైవీ సంపదలో మనం లెక్క వేయవచ్చు. ఆ విధమైన వివిక్తత్వమునకు దైవము అని పేరు. వివిక్త.